హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కావాలి, ఫ్యూచర్లో గ్రోత్ బాగుండాలి, సిటీకి దగ్గరగా ఉండాలి, లేఅవుట్ ల్యాండ్ ఉండాలి, గజం మనకి ఒక ఆరు వేల రూపాయలు ఈ రేంజ్లో ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీస్ మీకోసమేనండి. నాలుగు వందల గజాల ల్యాండ్ మనకి layout land forty feet road ఫేసింగ్లో కేవలం ఇరవై మూడు లక్షల ఎనభై వేల రూపాయలకి, మూడు వందల ముప్పై ఏడు గజాల ల్యాండ్ ఇరవై లక్షల ఐదు వేల రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చాయి. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని, లేటెస్ట్ వీడియోస్ని మీరు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేది గుంటూరు బస్ స్టాండ్ నుంచి జస్ట్ ఒక ఎనిమిది కిలోమీటర్ల దూరంలో Guntur to Chennai national highway నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికైతే వెళ్లాల్సి ఉంటుంది. ఏటుకూరు విలేజ్లో అయితే ల్యాండ్స్ సేల్కి వచ్చాయండి. మూడు వందల ముప్పై ఏడు గజాల ల్యాండ్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్ అనమాట. సో రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా నలభై నాలుగున్నర వెడల్పు, అరవై ఎనిమిది లోతు అయితే వస్తుందండి. ఇరవై లక్షల ఐదు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అంటే గజం మనకి సుమారుగా ఆరు వేల రూపాయలు చొప్పున అనమాట. అదేవిధంగా నాలుగు వందల గజాలు ల్యాండ్ ఇంకోటి ఉందండి, అది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇది కూడా ఫార్టీ ఫీట్ రోడ్ అండి. సో ఇది మనకి యాభై మూడు అరవై ఎనిమిది కొలతల్లో వస్తుంది. ఇది ఇరవై మూడు లక్షల ఎనభై వేల రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందండి. ఇవి స్టార్టింగ్ ప్రైస్లు అండి. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవ్వచ్చు, లేదంటే కనుక సేమ్ ప్రైస్ కూడా రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇదంతా కూడా ఏంటంటే ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయి ఉంటుంది. పూర్తిగా లక్ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఎందుకంటే గుంటూరు సిటీకి దగ్గరగా ఉంటుంది, అదేవిధంగా ఏటుకూరు కూడా మనకి డెవలప్ అవుతున్న ఏరియా కాబట్టి మీకు ఫ్యూచర్లో కూడా బాగా గ్రోత్ ఉంటుంది కాబట్టి ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దు. గజం మనకి కేవలం ఆరు వేల రూపాయలు అంటే చాలా తక్కువ రేట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉండి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని వెంటనే సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఓన్లీ గుంటూరు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ అదేవిధంగా మన రాజధాని అమరావతి ఏరియాలో కూడా బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీస్ చేస్తుంటాం. మీకు ఏ విధమైన బ్యాంక్ ఆప్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని ఫాలో చేస్తూ సంప్రదించి ఉండండి. ఓకే అండి, thank you.